అంతరించిపోయిన స్టెగోడాన్ జాతి ఏనుగు అవశేషాలు సింగరేణి నేలపై బయటపడ్డాయి. పెద్దపల్లి జిల్లా మేడిపల్లి ఉపరితల గనిలో స్టెగోడాన్ జాతి ఏనుగు దవడ, దంతాలు బయటపడ్డాయని వాటిని భద్రపరిచామని సీఎండీ బలరాం తెలిపారు. లక్షల ఏళ్ల చరిత్రకు అవి సాక్ష్యంగా నిలిచాయన్నారు. వాటిని బిర్లా ప్లానిటోరియంలోని హాలులో ఏర్పాటు చేశామని పేర్కొన్నారు. G P Birla Archaeological Astronomical and Scientific Research Institute chairperson Nirmala బిర్లాతో కలిసి సీఎండీ బలరాం స్టెగోడాన్ జాతి టస్క్ హాలును ప్రారంభించారు. ఈ స్టెగోడాన్ జాతి ఏనుగుల దంతాలు సుమారు పది అడుగుల పొడవు, పదమూడు అడుగుల ఎత్తు, బరువు పన్నెండు పాయింట్ ఐదు టన్నుల వరకు ఉంటాయన్నారు. ప్రకృతి, చరిత్ర, విజ్ఞానం కలిసిన సింగరేణి నేల భారత వారసత్వానికి గర్వకారణమని అన్నారు. భూగర్భ చరిత్రను పదిలంగా కాపాడి భవిష్యత్ తరాలకు అందించడానికి అవకాశమిచ్చిన బిర్లా ప్లానిటోరియం వారికి కృతజ్ఞతలు తెలియజేశారు.
మనము బిర్లా ప్లాంటేరియంలో స్టెగడాన్ ఎలిఫెంట్, స్టెగడాన్ అనే ఏనుగు ఒక అవశేషాలని మనము గోదావరి ఖని మేడిపల్లి ఓపెన్ కాస్ట్ మైన్లో మనకి రెండు వేల ఇరవై ఒక్క సంవత్సరంలో దొరికింది. ఆ యొక్క జీవ అవశేషము పదకొండు లక్షల మిలియన్ ఇయర్లకు సంబంధించింది. జీవజాలం ఎలా అభివృద్ధి చెందింది, ఎలా అంతమైంది, మళ్ళీ ఎట్లా ఆవిర్భించింది అనేది మనకి వీటి యొక్క ద్వారా తెలుసుకొని దీనిపైన మరింత పరిశోధనలు అటు స్కూల్ పిల్లలు కానీ, కాలేజ్ పిల్లలు కానీ, అలాగే సాధారణ పౌరులకి బాగా ఉపయోగపడుతుంది.
పదమూడు మీటర్ల హై పదమూడు అడుగుల హైట్ వస్తుంది ఇది. దీని వెయిట్ దాదాపు పది టన్నుల వరకు ఉంటుంది ఈ పాతకాలం ఏనుగు అసెస్మెంటు. ఇవి ఇప్పుడు పూర్తిగా అంతరించిపోయినాయి. ఎనిమిది తొమ్మిది వేల సంవత్సరాల నుంచి బ్యాక్ లెవెన్ మిలియన్ ఇయర్స్ వరకు ఉన్న పీరియడ్లో ఉన్నవి ఇవి. ఆఫ్రికన్ ఎలిఫెంట్ టస్క్ కూడా ఉంది మన దగ్గర, అది లైవ్ ఒరిజినల్. ఇవి అయితే ఫాసిలైజ్ అయిపోయినాయి, ఇప్పుడు పూత పురాతనమైనవి. ఇటువంటి దొరకడం వెరీ రేర్. మన ఇండియాలో మూడు ప్లేసుల్లో దొరికాయి, ప్రపంచంలో నాలుగైదు ప్లేసుల్లో దొరికాయి. అవి కూడా అక్కడ పటం పెట్టాము. పిల్లలు వచ్చిన వాళ్ళు పాతకాలంలో జియలాజికల్గా ఎట్లా ఉన్నాయి, ఏ జీవరాశులు ఉన్నాయి అనే దానికి అంతా ఇక్కడ రకరకాలుగా డిపిక్ట్ చేస్తున్నాము.